నమస్తే, welcome to C M today. నేను మీ మధు. వీడియోలోకి వెళ్లే ముందు మీకు ఒక ప్రశ్న. లగచర్ల రైతులకు రేవంత్ రెడ్డి అన్యాయం చేస్తున్నాడా? ఆప్షన్ ఏ అవును, అన్యాయం చేస్తున్నాడు. ఆప్షన్ బి కాదు, రైతులకు న్యాయమే చేస్తున్నాడు. ఈ వీడియో మొత్తం చూసిన తర్వాత మీకేమనిపిస్తుందో మీ ఒపీనియన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇక అసలు మ్యాటర్లోకి వెళ్తే, ఫార్మసిటీ కోసం ముచ్చెర్లలో గత బీఆర్ఎస్ ప్రభుత్వం పద్నాలుగు వేల ఎకరాల భూసేకరణ చేసింది. అయితే ఫార్మసిటీ కారణంగా వచ్చే ఇబ్బందులను గుర్తించిన కాంగ్రెస్ పార్టీ తన మేనిఫెస్టోలో ఫార్మసిటీ రద్దు చేసి రైతులకు తిరిగి భూములు ఇస్తామని చెప్పారు. ఇది మంచి పరిణామమే అని అందరూ అనుకున్నారు. కానీ ఇప్పుడు మాట మార్చేసి ఫోర్త్ సిటీ పేరుతో ఆ పద్నాలుగు వేల ఎకరాలకు తోడుగా మరో పదహారు వేల ఎకరాలను సేకరించాలని ప్రభుత్వం భావిస్తుంది. ఇది ఎంతవరకు కరెక్ట్? ఇప్పుడు ఇదే విషయంపై అటు రైతులు, ప్రజాప్రతినిధులు, ప్రతిపక్ష నేతలు పోరాటాలు చేస్తున్నారు. కొడంగల్ రైతులను అరెస్ట్ చేసి అనేక రకాల ఇబ్బందులను కూడా పెట్టారు. బలవంతంగా మా దగ్గర నుంచి భూములు లాక్కుంటున్నారు అని రైతులు ఓపెన్ స్టేట్మెంట్ ఇస్తున్నా ప్రభుత్వం ఇది ప్రతిపక్ష కుట్ర అని చెప్పే ప్రయత్నం చేస్తుంది. ఈ క్రమంలో రాష్ట్ర బీజేపీ కూడా రైతులకు సపోర్ట్ చేస్తుంది. కొడంగల్ రైతులకు మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ అండగా నిలిచారు. ఈ క్రమంలో ఆయన కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి చేసిన పనులపై విరుచుకుపడ్డారు. రేవంత్ రెడ్డి చేసే తప్పులను ఎత్తి చూపారు ఈటల. రైతుల భూములు ఇవ్వలేమని కాళ్ళు మొక్కినా సరే బెదిరించి సేకరించే ప్రయత్నం ప్రభుత్వం చేస్తుంది. ఇది సరైన పద్ధతి కాదు. ప్రభుత్వ అధికారిపై దాడి జరిగినట్టు వీడియోలతో సహా బయటకు వచ్చినప్పటికీ స్వయంగా కలెక్టర్ నాపై దాడి జరగలేదని చెప్పారు. లగచర్ల చుట్టుపక్కల గ్రామాలకు మాత్రమే సమస్య కాదు, ప్రతి రైతు రేపటి రోజున మాకు సమస్య వస్తుందని భయపడుతున్నారు. రైతులపై పోలీసులు థర్డ్ డిగ్రీ ప్రయోగించారు. రైతులు నక్సలైట్లు కాదు, వేరే వాళ్ళ భూములు అడగడం లేదు. రేవంత్ రెడ్డిది మా కొడంగల్ కాకపోయినా సరే గెలిపిస్తే మమ్మల్ని హింసిస్తున్నారని రైతులు కన్నీరు మున్నీరవుతున్నారు. ఎంతో మంది ముఖ్యమంత్రులను చూసాం, కానీ రేవంతుల ప్రజలను ఇంతగా హింసించే వారిని ఎక్కడ చూడలేదని మూసి పక్కన ఉన్న భూములను లాక్కొని కార్పొరేట్ కంపెనీలకు ఇచ్చి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయాలని చూస్తున్నారు. ఒకవైపు హైడ్రా కూల్చివేతలు, మరోవైపు లగచర్ల లాంటి ఘటనలు జరుగుతుండగా ఇంకోవైపు ప్రభుత్వం సంబరాలు చేసుకుంటున్నారు. రేవంత్, నీ స్థాయి ఎంత? మహారాష్ట్ర వెళ్లి ప్రధానిపై ఇష్టరాజ్యంగా మాట్లాడుతున్నావు. ప్రజాక్షేత్రంలో ఒకలా, ఢిల్లీ వెళ్లి మోడీని కలిసినప్పుడు మరోలా వ్యవహరిస్తున్నావు. ఏ వర్గాన్ని వదలకుండా అన్ని వర్గాల ప్రజలను రేవంత్ మోసం చేశాడు అని ఈటల అన్నారు. నిజానికి కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి సంవత్సరం అవుతున్నా సరే ఇప్పటి వరకు ఇస్తామన్న ఆరు గ్యారంటీలను కూడా పూర్తి స్థాయిలో అమలు చేసిన దాఖలే లేవు. వాటిని పక్కన పెట్టి ఇలా హైడ్రా అని, ఫోర్త్ సిటీ అని రైతులను ఇబ్బందులు పెట్టడం తప్ప కాంగ్రెస్ ప్రభుత్వానికి గ్యారంటీలను నెరవేర్చాలనే ఆలోచనే లేదు. ఈ విషయంపై కూడా ఈటల మండిపడ్డారు. నెల నెల నాలుగు వేల పెన్షన్ ఇస్తామన్నారు, నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు. కానీ ఏమైంది? ఆర్టీసీ కార్మికులకు ఇస్తామని చెప్పిన రెండు పెండింగ్ పీఆర్సీలు ఎందుకు ఇవ్వడం లేదు? కడుపు నొప్పి లేస్తే టాబ్లెట్ దొరకదు, కానీ కిరాణా కొట్లో మాత్రం లిక్కర్ దొరుకుతుంది. హామీలు నెరవేర్చకుండా ఏ ముఖం పెట్టుకొని ప్రజల్లోకి వెళ్లాలని కాంగ్రెస్ మంత్రులే అంటున్నారు. రేవంత్ రెడ్డి భూమి మీదకు వచ్చి మాట్లాడాలి. చట్టాన్ని మర్చిపోయి బాసుల మాట వింటున్న అధికారులు భవిష్యత్ పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. మరి భూములు లాక్కోవడానికి నీ అయ్య జాగీర్ కాదు. రేవంత్ అధికారంలోకి వచ్చాక ప్రజలకు కంటి మీద కునుకు లేకుండానే పోయింది. గతంలో సర్పంచులు, ఎంపీటీసీలుగా పనిచేసిన వారు బిల్లుల కోసం పోతే పది శాతం కమిషన్ తీసుకుంటున్నారు అని ఈటల అన్నారు. హామీల చర్చపై రేవంత్ సవాళ్లను స్వీకరిస్తున్నా నీ హామీల అమలుపై చర్చకు మోడీ ఎందుకు? ఇక్కడ మేమున్నాం. ఎక్కడ చర్చకు రావాలో రేవంత్ చెప్పాలి. మేము సిద్ధంగా ఉన్నాం. మీ ఆరు గ్యారంటీలే కాదు, నాలుగు వందల ఇరవై హామీలపై కూడా చర్చిద్దామని ఈటల రాజేందర్ అన్నారు. ఇక్కడ ఈటల అన్న మాటలు గమనిస్తే నిజంగానే కాంగ్రెస్ ఆరు గ్యారంటీలను గాలికి వదిలేసింది. మంత్రివర్గ విస్తరణ చేయలేదు. విద్యార్థులు నానా రకాల ఇబ్బందులు పడుతున్నా ఇప్పటి వరకు తెలంగాణకు ఓ విద్యాశాఖ మంత్రి కూడా లేరు. లా అండ్ ఆర్డర్ అదుపు తప్పుతున్నా సరే ఓ హోంశాఖ మంత్రి కూడా లేరు. ప్రజలకు ఇస్తానన్న హామీలు నెరవేర్చలేదు. ఇవన్నీ చేయకుండా రైతులపై విరుచుకుపడడం, హైడ్రా పేరుతో పేదలను ఇబ్బంది పెట్టడం, వీటన్నిటి వల్ల కాంగ్రెస్ తీవ్ర ఇబ్బందులను ఎదుర్కొంటుందని చెప్పచ్చు. ఒకవేళ ఇదే పరిస్థితి కొనసాగితే భవిష్యత్తులో ప్రజలెవ్వరూ కాంగ్రెస్కి ఓటు వెయ్యరు. ఇది గమనించి కాంగ్రెస్ తన పంతా మార్చుకుంటే బాగుంటుంది, లేదంటే కష్టం. మరి ఈటల సవాల్ని రేవంత్ స్వీకరిస్తాడా? చర్చకు రాగలడా? ఒకవేళ వస్తే ఈటలను రేవంత్ ఎదుర్కోగలడా? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.